భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ యొక్క ఆలోచన వ్యతిరేక శక్తులు వారిని దాడి చేయడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద దాడి చేయడం అంటే యావత్ జాతి సిగ్గుపడాల్సిన విషయం మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా అంబేద్కర్ గారి వ్యతిరేక శక్తులు ఈ విధంగా దాడి చేస్తుంటే గౌరవ ఎస్పీ గారికి జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాం రెండు రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవం ఆ లోపు నిందితులను కఠినంగా శిక్షించకుంటే వేలాది మంది ఆ రోజు ఈరోజు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందు వేలాది మందితో ధర్నా చేస్తామని తెలుసుకున్నాం ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డరో వారి యొక్క దుండలపై దేశ దేశ ద్రోహం కేసు పెట్టాలని ఈ రోజు మేము ఎంఆర్పిఎస్ దంతా సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు కార్యక్రమం అనంతరం గౌరవ సిఐ గారికి మేము విజ్ఞప్తి చేయబోతున్నాం అదేవిధంగా రేపు సోమవారం రోజు ఉన్నందున ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారికి కూడా మనం అందరం రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం అని చెప్పి వెనుమెంటనే అరెస్ట్ చేయబోతే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని తెలుపుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు విగ్రహాన్ని అదేవిధంగా తన అంబేద్కర్ గారి చేయిని గుర్తు తెలియని వ్యక్తులు మరి ధ్వసం చేయడం జరిగింది ఈ యొక్క ధ్వంసం చేసినటువంటి వ్యక్తులను పోలీసు వారు వెంటనే మరి ఫుటేజ్ను మరి తీసి వారిని వెంటనే అరెస్ట్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి అంబాసిడెడ్ జిల్లా పక్షాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం నిర్మించినటువంటి వ్యక్తి భారత రాజ్యాంగం ప్రకారంగా పరిపాలన జరుపుతూ ఉంది ఇవాళ ఏదైతే మనం గత రెండు నెలల నుంచి చంద్రపండు నుంచి చూసినట్లయితే మరి దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి అదేవిధంగా ఇవాళ మరి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద కావడం కూడా దాడులు జరుగుతున్నాయంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యమైనట్టు కనిపిస్తూ ఉంది ఇవాళ ఏది ఇవాళ లాండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పింది ఈ యొక్క దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించి ఎస్సీ చట్టంలో వారిని శిక్షించాలని సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జై భీమ్